జరిగిన నంబాల కేశవరావు ఎన్కౌంటర్ విషయమై చాలా అనుమానాలు కలుగుతున్నాయి ఇవాళ అందరూ ఒక అనుమానం ఏంటంటే ఆయన ఎక్కడినో పట్టుకొచ్చి కాల్చి చెప్పారు గతంలో జరిగిన ఎన్కౌంటర్లు కూడా అదే పద్ధతిలో సాగింది అందుకని ఈ విషయమై తప్పనిసరిగా ఒక సిట్టింగ్ హైకోర్టు జడ్జి చేత నిర్చారణ జరిపించి వాస్తవాలు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం రెండవది ఏంటంటే మనుషుల్ని ఈ రకంగా చంపటం ద్వారా ఒక రాజకీయాన్నో ఒక సిద్ధాంతాన్నో రూపుమాపాలనుకోవటం కూడా చాలా పొరపాటు ఆ రాజకీయాలతో మనం అందరం అంగీకరించాలని లేదు నాకు కూడా ఏకాభిప్రాయం ఉండాలని లేదు కానీ రాజకీయాలతో వ్యవహరించేటప్పుడు రాజకీయపరమైన విమర్శలే ఉండాలి రాజకీయపరమైన వాదనలే ఉండాలి తప్ప ఈ రకమైన పద్ధతులు పనిచేయవు అది అనవసరమైనటువంటి హింసకు దారితీస్తూ ఉంటుంది సమాజాన్ని అగ్నిగుండంగా మార్చేస్తూ ఉంటుంది అందుకని ఇటువంటి నరమేధాన్ని ప్రభుత్వం ఆపాలి తలలను మనం వెలగట్టి వెంటాడి చంపటం అనేది మానవ మానవతా విలువలకు విరుద్ధము అది చట్టానికి కూడా విరుద్ధం ఏ చట్టం కూడా అట్లా చంపడాన్ని అంగీకరించదు అందుకని ఈ ఎన్కౌంటర్ను ఖండిస్తూ తప్పనిసరిగా దీనిపై విచారణ జరిపి వాస్తవాలు తీర్చాలని శాంతి చర్చలు జరిపి నక్సలైట్లు కోరుకుంటున్నారు కూడా ఇవాళ శాంతి చర్చలు జరపడి మావోయిస్టులు శాంతి చర్చలకు సుముఖంగా ఉన్నారు ప్రకటన చేశారు కాబట్టి శాంతి చర్చలు జరిపి ఈ మొత్తంగా అక్కడ ఛత్తీస్గఢ్లో శాంతిని పెంపొందింపజేయాలని ఈ రకమైన నరమేధాన్ని ఆపాలని ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం అక్కడ ఇప్పుడు రెండు